మిరప సాగు విధానం చిలీ కల్టివేషన్ ఇన్ తెలుగు. మిరపను మన తెలుగు రైతులు ఎర్రబంగారంగా పిలుచుకుంటారు. ఈ పంటలో కొన్ని మెలకువలు పాటిస్తే సంపద కూడా ఆ స్థాయిలో ఉంటుంది. నేల తయారీ. మిరప పంటకు ఎర్రనేలలు మరియు నల్లరేగడి నేలలు అనువైనవి. పంట సాగు భూమిలో పోషకాల శాతాన్ని పెంచుకోవడానికి ముందుగా పచ్చిరొట్ట లేదా మినుము పంటను వేసుకొని భూమిలో కలియ దున్నాలి. దీనివల్ల భూమికి సహజ పోషకాలు లభిస్తాయి. పది మైనస్ పదిహేను రోజుల తరువాత ట్రాక్టర్ కల్టివేటర్తో నేల మెత్తగా దుక్కి అయ్యే వరకు రెండు నుండి మూడు సార్లు దున్నుకోవాలి. నారు పెంచే విధానం. నారు పెంచడానికి నేలకు కొంచెం ఎత్తులో మట్టిని బెడ్లుగా చేసుకోవాలి. నాలుగు మూలాలు సమాన ఎత్తులో ఉండేలా చూసుకోవాలి. నారుమడిలో విత్తనాల మధ్య దూరం ఒక్క అంగుళం, ఒక్క ఇంచు దూరం ఉండేలా వేసుకోవాలి. సేల్టర్లో నారు వేయనివారు నారు మొక్కలకి ఎక్కువ ఎండ తగలకుండా నీడ కోసం జాలి పరదా లేదా వస్త్రాన్ని టెంటులుగా పైన వేసుకోవాలి. మొక్క వయస్సు ముప్పై ఐదు మైనస్ నలభై రోజుల మధ్యలో మొక్కలను నేలల్లో నాటుకోవడానికి సిద్ధం చేసుకోవాలి. Eswar Vegetables Nursary. మా వద్ద టమాటా, మిరప, వంగ, క్యాబేజీ, కాలీఫ్లవర్, చామంతి, కనకాంబరం, చెండుమల్లి, బంతి, మో క్వాలిటీ హైబ్రిడ్ మొక్కలు, నార్లు లభించును. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ మరియు కర్ణాటక మరియు ఆర్టీసీ కార్గో ట్రాన్స్పోర్ట్ సదుపాయం కలదు. అల్ ఫోన్ నంబర్ తొమ్మిది మూడు తొమ్మిది రెండు తొమ్మిది ఆరు సున్నా ఆరు సున్నా సున్నా. మినిమం ఆర్డర్ వెయ్యి మొక్క అయి ఉండాలి. మొక్కలను నాటుకునే విధానం. మొక్కలను నీటి వసతి నేలల్లో నాటుకునేప్పుడు మొక్కల సాధారణ దూరాలు ఇరవై నాలుగు ఇరవై నాలుగు అంగుళాలు ఇంచులు లేదా ఇరవై ఆరు ఇరవై ఆరు అంగుళాలు లేదా ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది అంగుళాల దూరం. నేల స్వభావాన్ని బట్టి దూరాన్ని ఎంచుకుని రెండువైపులా అచ్చులుగా దున్నుకోవాలి. ఇలా రెండువైపులా అచ్చులుగా వేయడం వల్ల మొక్కల మధ్య సమాన దూరాలు, కలుపు యంత్రాలు లేదా కలుపు నాగలి అనువుగా ఉండడం వల్ల కూలీల వినియోగం తగ్గుతుంది. అలాగే మొక్క ఎదుగుదలకు కూడా బాగుంటుంది. మొక్కలు పెట్టడానికి తీసిన రంధ్రాలలో కొద్దిగా నీరు పోసి వేర్లు మడత పడకుండా జాగ్రత్తగా నాటుకోవాలి. డ్రిప్ పద్ధతిలో నాటుకునేటప్పుడు మొక్కల మధ్య దూరం ముప్పై నుండి నలభై ఐదు సె మీ దూరం అనువైనది. కలుపు యాజమాన్యం. మిరప పంట దిగుబడి తగ్గించడానికి కలుపు పెద్ద సమస్య. కలుపు నివారణకు మొక్కలు నాటిన ఇరవై మైనస్ ఇరవై ఐదు రోజుల తరువాత కలుపు గొర్రు లేదా గుంటుకలను ప్రతి పదిహేను మైనస్ ఇరవై రోజులకు ఒక్కసారి దున్నాలి. ఎలా మొక్క నేల మొత్తాన్ని కప్పివేసే వరకు నాలుగు నుండి ఐదు సార్లు దున్నాలి.
కలుపు గొర్రు లేదా గుంటుకల వల్ల మొక్క వేర్లు నేలలోకి విస్తరించి మొక్క ఎదుగుదల బాగుంటుంది. రెండు వైపులా సాళ్లుగా మొక్కలు నాటుకున్న వారికి మొక్కల మధ్య ఉన్న కలుపు కూడా పోవడం వల్ల కలుపు కూలీల వినియోగం తక్కువగా ఉండటం జరుగుతుంది. కలుపు నివారణకు రసాయనాలు మొక్కలను నటుకునే ఒకటి నుండి రెండు రోజుల ముందు పెండిమిథాలిన్ ఒకటి పాయింట్ ఐదు మీటర్లు లీ ఒక లీటర్ కలుపుని పిచికారి చేసుకోవాలి. పంటలో కలుపు మొక్కలు ఉన్నట్లయితే మొక్కలు నాటిన ఇరవై ఐదు రోజుల తరువాత క్వైజాలోఫాస్ ఇథైల్ ఎకరానికి నాలుగు వందలు మైనస్ ఐదు వందలు మీటర్లు లీ మొక్కలపై పడకుండా జాగ్రత్తగా పిచికారి చేయాలి. డ్రిప్ ద్వారా పంటకు సాగు చేసినప్పుడు ప్లాస్టిక్ మల్చింగ్ వినియోగించడం వల్ల కలుపును నివారించవచ్చు. పోషక యాజమాన్యం. మొక్కలను నాటిన ఇరవై మైనస్ ఇరవై ఐదు రోజులలోపు ఎకరానికి నత్రజని నూట ఇరవై కిలోలు, భాస్వరం ఇరవై నాలుగు కిలోలు మరియు పొటాష్ నలభై ఎనిమిది కిలోలు కలుపుకొని వేసుకోవాలి. మొక్క పెరుగుదలను బట్టి నత్రజని ఎరువులను అందించాలి. పూత మరియు కాయ నాణ్యత కోసం పొటాష్ను రెండు నుండి మూడు సార్లు అందించాలి. వర్షాలు ఎక్కువగా పడుతున్నప్పుడు మొక్కలు నేల నుండి పోషకాలను తీసుకోలేవు కాబట్టి పదమూడు పాయింట్ సున్నా పాయింట్ నాలుగు ఐదు లేదా ఒకటి తొమ్మిది ఒకటి తొమ్మిది ఒకటి తొమ్మిది ఎరువును ఎనిమిది గ్రా ఒక లీటర్ నీటిలో కలుపుకొని పైపాటుగా పిచికారి చేసుకోవాలి. తెగుళ్ల నివారణ. పొగాకు లద్దె పురుగు. మిర్చి పంట దిగుబడి తగ్గడానికి ఈ పొగాకు లద్దె పురుగు ముఖ్య కారణం. ఈ పురుగు సాయంత్రం మరియు రాత్రి సమయాల్లో మొక్క యొక్క ఆకులను ఆహారంగా తీసుకుంటుంది. కావున నివారణ కోసం రసాయన మందులను సాయంత్ర సమయాల్లో పిచికారి చేయడం మంచిది. నివారణ చర్యలు. నోవాల్యూరాన్ పది శాతం ఏక్ ఒక మీటర్ లీ ఒక లీటర్ నీటికి లేదా లూఫెన్యురాన్ ఐదు పాయింట్ నాలుగు శాతం ఏక్ ఒకటి పాయింట్ రెండు ఐదు మీటర్లు లీ ఒక లీటర్ నీటికి లేదా థాయోడికార్బ్ డెబ్బై ఐదు శాతం డబ్ల్యూపి ఒకటి పాయింట్ ఐదు గ్రాములు ఒక లీటర్ నీటికి కలుపుకొని ఇరవై మైనస్ ఇరవై ఐదు రోజుల వ్యవధిలో రెండు సార్లు పిచికారి చేయడం ద్వారా పొగాకు లద్దెపురుగు పూర్తిగా నివారించవచ్చు. నారుకుళ్ళు తెగులు. నారుకుళ్ళు తెగులు నివారణ కోసం కాపర్ ఆక్సిక్లోరైడ్ మూడు గ్రా లేదా రిడోమిల్ ఇమ్సిడ్ రెండు గ్రా ఒక లీటర్ నీటికి కలుపుకొని నారుమడులపై పోసుకోవాలి. రసం పీల్చు పురుగు, పెనుబంక. మొక్కలను భూమిలో నాటుకునే ముందు మొక్క యొక్క వేర్లను ఇమిడాక్లోప్రిడ్ సున్నా పాయింట్ ఐదు మీటర్లు లీ ప్లస్ కార్బెండిజం ఒకటి గ్రా ఒక లీటర్ నీటిలో కలుపుకొని రెండు నుండి మూడు నిమిషాలు ఈ ద్రావణంలో నానపెట్టిన తరువాత మొక్కలను నాటుకోవాలి. వేరు పురుగు. మొక్క నాటుకు ముందు చివరి దుక్కిలో కార్బోఫ్యురాన్ మూడు గ్రాములు గుల్లికలను ఎకరానికి పది మైనస్ పన్నెండు కిలోల చొప్పున వేసుకోవాలి. ఈ తెగులు మొదటిసారి పంట వేయడం లేదా చాలా కాలం తరువాత బీడు భూమిగా ఉండిపోయిన తరువాత మళ్లీ పంట సాగు చేస్తున్నప్పుడు మాత్రమే వచ్చే అవకాశం ఉంది. బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు. కాపర్ ఆక్సిక్లోరైడ్ మూడు గ్రా ప్లస్ స్ట్రెప్టోసైక్లిన్ ఒకటి గ్రా ఒక లీటర్ నీటిలో కలుపుకుని పిచికారీ చేయాలి. ఆకుముడత తెగులు. ఫిప్రోనిల్ రెండు మీ లీ లేదా స్పైనోసాడ్ సున్నా పాయింట్ మూడు మీటర్లు లీ లేదా డైఫెన్ తురాన్ ఒకటి పాయింట్ ఐదు గ్రా ఒక లీటర్లో కలుపుకుని పిచికారీ చేసుకోవాలి.
Yeah.